ఓం శ్రీ మాత్రే నమః. శివపురాణం అరుంధతీదేవి పార్వతీదేవికి పతివ్రత ధర్మాలను చెప్పడం. పార్వతీ పరమేశ్వరుల వివాహ యజ్ఞం సందర్భంగా నాలుగవ రోజున చతుర్థి కర్మ శుద్ధిగా యథావిధిగా ఆచరించబడింది. దీన్ని ఆచరించకపోతే వివాహ యజ్ఞం భగ్నమవుతుంది. ఉభయ పక్షాల వారు వేదశాస్త్ర పారంగతులైన విప్రులను బూరి సంభావనలిచ్చి సత్కరించారు. సంగీత నాట్య ఉత్సవాలు విరివిగా జరిగాయి. 5 రోజుల వివాహం అనంతరం పర్వతరాజు కోరిక మేరకు ఆయన చూపిన ఆదరణకు ముగ్ధులైన ఇంకా కొన్ని రోజులు ఉండిపోయారు వరునితో కూడిన దేవతలు. ఒకరోజు అరుంధతి పార్వతిని సమీపించి శిరస్సును నిమిరి చిరునవ్వుతో కొత్త కాపురం ఎలా చక్కదిద్దుకోవాలి, భర్తతోనూ పరిజనులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ బంధువులతో ఎలా మసులుకోవాలి, ఆ దాంపత్య ధర్మాలను ఇలా చెప్పింది. అమ్మాయి, ధర్మవర్ధనము సుఖకరమైన 4 మాటలను చెబుతాను విను. స్త్రీకి తక్కిన వారు కొద్దిగా ఇస్తారు, కానీ భర్త మాత్రం తన సర్వస్వాన్ని అర్పిస్తాడు. కనుక స్త్రీకి భర్త కంటే ఉత్తమ స్నేహితుడు లోకంలో ఉండబోడు. భార్యాభర్తల మధ్య ఏదైనా పొరపచ్చాలొచ్చినా అద్దం మీద పెసరగింజలా అవి అట్టే కాలం నిలవవు. దాంపత్య బంధం తామరతాడులోని దారం కంటే సున్నితమైంది, ఇనుప సంకెళ్ళ కన్నా దృఢమైంది. భర్తను స్వాధీనంలో ఉంచుకోవాలంటే ముందు మనసు గెలవాలి. దానికి ప్రేమ ఒక్కటే మార్గం. దానికి సేవాధర్మం ఉత్తమమైనది. ఇతర మార్గాల ద్వారా భర్తను కట్టిపెట్టి స్వాధీనంలో ఉంచుకోవాలనుకోవడం పూలమాలలతో మదుపుటేనుగులను బంధించాలనుకోవడం వంటిదే. గతంలో కొందరు స్త్రీలు తమ నడవడిక చేతనే భర్త ప్రేమను పొంది ఇప్పటికీ ఆనందంగా ఉన్నారు. వారు సావిత్రి, శాండిల్య, లోపాముద్ర, శతరూప, అనసూయ, లక్ష్మి, స్వాద, సంజ్ఞ, సుమతి ఇత్యాదులు. వారు ఆచరించి చూపిన దాంపత్య ధర్మాలే తర్వాత కాలంలో పతివ్రతా ధర్మాలుగా పెద్దలు చెప్తూ ఉంటారు. పతివ్రత అయిన స్త్రీ ప్రభాత సమయంలో భర్త కంటే ముందే లేచి భర్త లేచేటప్పటికీ లక్ష్మీదేవిలా దర్శనమివ్వాలి. రాత్రి భర్త శయనించిన తర్వాతే తాను శయనించాలి. భర్త కంటే ముందు కానీ భర్తతో కానీ భోజనం చేయరాదు. భర్త ఎదుట అలంకారరహితంగా కనిపించకూడదు. భర్త కార్యార్థమై పొరుగురికి వెళ్తే ఆ సమయంలో అలంకారాలను ధరించరాదు. ఏ గృహంలో అయితే స్త్రీ ఇలా ప్రవర్తిస్తుందో ఆమెను దేవతలు అనుగ్రహించి భోగభాగ్యాలనిస్తారు. వ్యతిరేకమైన చోట దరిద్రం తాండవిస్తుంది. ద్వారదేశంలో నిల్చొని వీధిలో వచ్చేపోయే వారిని చూడకూడదు.
అలాంటి స్త్రీ చులకన అవుతుంది. ఇంటి గుట్టు ఇతరులకు చెప్పరాదు. ఇల్లు వదిలి పెత్తనాలకు పోరాదు. భర్త అనుమతి లేనిదే ఇంట్లో ఏ వస్తువును ఇతరులకు ఇవ్వరాదు. పట్టణంలో జరిగే సమాజోత్సవాలకు భర్తతో కలిసే వెళ్ళాలి. భర్త తోడు లేకుండా జరిపిన తీర్థయాత్రలు ఫలాన్ని ఇవ్వవు. ఇంట్లో వస్తువులను తీర్చిదిద్దినట్టుగా అలంకరించాలి. ఖర్చును తగ్గించి పొదుపును పాటించాలి. అసద్వ్యయము దుర్వ్యయము చెయ్యరాదు. అది దరిద్రహేతువవుతుంది. భర్త అనుమతి లేకుండా ఉపవాసాది వ్రతాలు అవి నరకహేతువులవుతాయని తెలుసుకో. కాలగతిలో ఎన్ని దురవస్థలు సంప్రాప్తించినా భార్యాభర్తలు కలిసే ఉండి సహకరించుకోవాలి. స్వర్గారోహణ పర్వం దాకా ఒకరి చేతిని ఒకరు విడవరాదు. ఈ ధర్మం ముఖ్యం సుమా. భర్త యొక్క ఆయుర్దాయాన్ని కోరే స్త్రీ పసుపు, కుంకుమ, మంగళసూత్రాన్ని, తిలకాన్ని, గాజులను, కాటుకను, కర్ణాభరణాలను, ఇతర పుణ్యస్త్రీల లక్షణాలను విసర్జించరాదు. పతివ్రత యొక్క స్పర్శ చేతనే అంతరిక్షము, వాయువు, అగ్ని, జలము, భూమి, సూర్యుడు, చంద్రుడు వీరంతా తమ జడత్వం తొలగి ఇతరులను పవిత్రం చేయగలిగే సామర్థ్యం లభించిందని సంతోషపడతారు. పతివ్రత అయిన స్త్రీ పుట్టింటిని అటు అత్తింటిని ఉద్ధరిస్తుంది. శీలమే సర్వసంపదలకు సౌభాగ్యానికి హేతువు. కనుక ప్రాణత్యాగం చేసైనా సరే శీలాన్ని రక్షించుకోవాలి. శీలాన్ని కోల్పోయిన నాడు జాతి, కులము, వంశము, ప్రతిష్ట, గౌరవము, ఔన్నత్యము సమస్తం కోల్పోయినట్టే. పంచేంద్రియాలను ఏకకాలమందు ఆనందింపజేసేది స్త్రీ. చతుర్విధ పురుషార్థాలను సాధించడానికి సాధనభూతమైన పతివ్రత అయిన స్త్రీ. ఓ గిరిజాదేవి, ఏదో లోకాచారాన్ని అనుసరించి ఈ ప్రసంగాన్ని చేశాను కానీ లోకమాతవైన నీకు చెప్పాలా? ఈ విధంగా అరుంధతి చెప్పి విరమించింది. శివప్రియ హిమగిరిరాజ తనయ అయిన పార్వతి ఆ పలుకులను విని శ్రద్ధగా ప్రణమిల్లి సత్కరించింది.